అన్ని మానవ వనరులు అన్ని సహజ వనరుల్లో మీరు ఏళ్ళు పెట్టాలి మేము చూస్తూ కూర్చుంటాం చేతులు కట్టుకొని నోట్లో ఏళ్ళు పెట్టుకొని చూపిస్తాం మీకు భవిష్యత్తులో మీకు ఎలా ఉంటుందో మీకు అన్యాయం మీరు తిరగబడితే ఎలా ఉంటుందో మీకు చూపిస్తాం మీకు ముఖ్యంగా యువతకి చెప్తున్నాను మీరు కులాల్ని దాటి జిల్లాల్ని దాటి రండి ప్రాంతాల్ని ప్రాంతాలని రండి చంద్రబాబు గారికి ఒకటే చెప్పాం మీరు కుల గణాంకాలు చేస్తా ఉన్నారు సార్ మనం అందరం కుల గణంకాలతో పాటు స్కిల్ డెవలప్మెంట్ గణాంకాలు తీయాలి ఇంతమంది యువతున్నారు మీరున్నారు ఇక్కడ రెండు వేలు చూపిస్తా ఉన్నారు పిడికిలు చూపిస్తా ఉన్నారు ఇంతమంది యువతున్నారు మెడల పైన మిద్యల పైన ఆడపడుచులు అంతమంది ఉన్నారు మీకేం కావాలి మీ అభిరుచి ఏంటి మీకు దేంట్లో ఇష్టపడతారు మీరు దేనికి నచ్చుద్ది మీకు మీ స్కిల్ డెవలప్మెంట్ ఏం కావాలి మీకు ఎంతమందికి పైలట్లు అవ్వాలి ఉంటుంది లేదంటే టెక్నీషియన్స్ అవ్వాల ఉంటుంది ఎంతమంది ముస్లిం యువతలో ఎంత బలమైన శక్తి సమర్థత ఉందో ఎవరికి తెలుసు మత్స్యకారుల్లో గొప్ప గజేతగాళ్ళు ఉన్నారేమో మనకి ఒలింపిక్స్ వెళ్ళగలిగే గజీతగాళ్ళు ఉన్నారేమో ఎవరికి తెలుసు అది ఎతికితే కానీ సమర్థత బయటికి రాదు చంద్రబాబు గారిని ఒకటే అడిగాను ఆయన కూడా ప్రామిస్ చేశారు రాగానే కుల గణంకాలతో పాటు మీ ప్రతిభ సమర్థత మీ అభిరుచి గణంకాలు కూడా తీస్తాం రెండు వేల నలభై ఏడుకి రెండు వేల నలభై ఏడుకి దేశం అత్యంత సూపర్ పవర్ రావాలి ప్రపంచంలోని అంటే ఇందాక చెప్పినట్టుగా యువతే ఈ దేశానికి నిజమైన సంపద మిమ్మల్ని పెంచుకోకపోతే అంటే తాలూకు శక్తి ఎప్పుడు తెలుస్తుంట తాతకి చేతి కర్ర అవసరం వచ్చినప్పుడే మనవడి విలువ తెలుస్తుంట నాయకులు పెద్దోళ్ళు అయిపోతుంటే యువత కావాలి నిజంగా నేను మీకోసం చంద్రబాబు గారు మహా దార్శనికుడు ఈ మధ్యలో నేను ప్రతిసారి మాదాపూర్కి వెళ్తున్నప్పుడు నేను లేట్ నైన్టీ నైన్ లో చూస్తున్నప్పుడు ఆయన ట్వంటీ ట్వంటీ విషన్ కి ఎలా జరుగుద్ది ఏం జరుగుద్ది అని అనుకునేవాడిని ఈ రోజున చూస్తామంటే లక్షలాది మందికి ఉద్యోగాలు ఒక్కడి దార్ ఒక్కడి విషనరీ ఒక్క విషన్ ఒక్కరి దార్శనికత ఏం కావాలి ఆయన నిజంగా డబ్బే సంపాదన సాధించాలంటే కూర్చోబెట్టి దాంట్లో నా వంద ఎకరాలు రెండు వందల ఎకరాలు తీసుకోవచ్చు కదా ఆయన ఆయన ఏ రోజు అవి చేయలే ఆయన చేసిన దా చాలా సంపద సృష్టించాడు సంపద సృష్టించడం చాలా కష్టమైన పని దానాలు ధర్మాలు చేయడం ఈజీ నేనే కౌలు రైతులకి అన్ని కోట్ల రూపాయలు ఇచ్చానంటే నాకు సంపదని సంపాదించే శక్తి ఉంది చిరంజీవి గారి దయ వల్ల ఆయన ఒక స్కిల్ డెవలప్మెంట్ నాకు ఇస్తే ఆ సంపదను సంపాదించి కౌలు రైతులకి పెట్టగలిగాను నేనే ఇన్ని కోట్లు సంపాదించి కౌలు రైతులకి ఇస్తే ఇంత మంది యువతకి స్కిల్ డెవలప్మెంట్ కి రేపొద్దున మన ఎన్డీఏ ప్రభుత్వం ఆయన అనుభవంతో కనుక వస్తే ఎంత మంది చేయగలరు ఇందాక చంద్రబాబు గారు నేను కారులో మాట్లాడుకుంటుంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీతో పాటు నిజంగా డబ్బు సంపాదించిన ప్రతి ఒక్కళ్ళు టాప్ టెన్ పీపుల్ ప్రతి శాతం మంది అట్టడుగు వర్గాల్లో ఉన్న ముప్పై శాతానికి నిజంగా సంపద క్రియేట్ చేయగలిగితే వారిని చెయ్యి నడిపించి తీసుకెళ్తే ఎంత అద్భుతంగా ఉంటుంది ప్రధానమంత్రి మోదీ గారు అదే కోరుకుంటా ఉన్నారు అట్టడుగు స్థాయిలో ఉన్న పేదరికులు ఉన్న వాళ్ళకి సంపద సంపదన పనులు చేయాలని సంపా సంపాదన ఇవ్వాలి వాళ్ళకి సంపాదన పనులు చేయాలని ఆ దిశగా మేము అడుగులు ఇస్తున్నాం ఆ దిశగా మేము ముందుకెళ్తున్నాం మీకోసం రెండున్నర దశాబ్దాలు పనిచేయడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం రెండు వేల నలభై ఏడు ఇక్కడున్న యువత ఆ రోజు రెండు వేల నలభైకి అందరికి పాతికేళ్ల యువతి యువకులు అయిపోతారు మీరందరికీ నలభై యాభై ఏళ్ళు వచ్చేస్తాయి మీ భవిష్యత్తు ఐదు సంవత్సరాలు కాదు ఈ ఎన్నిక ఈ ఓట్లు చాలా మీ భవిష్యత్తుకు నిర్దేశించే దయచేసి మీరు దృష్టిలో పెట్టుకొని మా సరదా కోసం చెప్పట్లేదు మీ భవిష్యత్తు కోసం వచ్చాం పని పోయినాము ఈ రోజు నేను చెప్తా ఉన్నాను దశాబ్దం రోడ్ల మీద ఉన్నాం రెండు చోట్ల ఓడిపోయాం నిలబడి మీకోసం తిట్లు తింటా ఉన్నాం ఆకు రౌడీల చేత మాటలు అనిపించుకుంటా ఉన్నాం అందుకని దయచేసి మీరందరూ మీ భవిష్యత్తును ఆలోచించి బాలసౌరి గారిని బల్లమైన మెజారిటీ తోటి గెలిపించండి గాజు గ్లాస్ గుర్తు మీద